రీసెంట్గా UNCTAD, United Nations Conference on Trade and Development వాళ్ళు వరల్డ్ ఇన్వెస్ట్మెంట్ రిపోర్ట్ పబ్లిష్ చేశారు. వరల్డ్ ఇన్వెస్ట్మెంట్ రిపోర్ట్ అంటే ప్రపంచవ్యాప్తంగా విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు ఎలా ఉన్నాయో ట్రెండ్స్ చెప్తూ ఉంటుంది అనమాట. పెరిగితే తగ్గితే కారణాలు ఏంటో కూడా చెప్తుంటాయి. రిపోర్ట్ మొన్న రిలీజ్ అయింది. 2018లో వచ్చిన రిపోర్ట్ చూస్తే ఇండియా సంబంధించి ఎఫ్డిఐస్లో ఇండియా 12th ప్లేస్లో ఉంది ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్లో. అదే 2019 మొత్తంలో చూస్తే ఈ రిపోర్ట్ ప్రకారం ఎఫ్డిఐస్లో ఇండియా 9th ప్లేస్లో ఉంది. అంటే 2019లో ఇండియా విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు ఆకర్షించడంలో విజయవంతమైందని చెప్పొచ్చు. అయితే 2020కి వచ్చేసరికి మొదటి క్వార్టర్లో మనం దాదాపు $650 మిలియన్ పెట్టుబడులు వచ్చినాయి. ఈ $650 మిలియన్ కూడా డిజిటల్ సెక్టర్లో వచ్చినాయి. కోవిడ్-19 వల్ల దాదాపు ప్రపంచవ్యాప్తంగా ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్లో పెద్ద దెబ్బ కొట్టింది. దాదాపు 40% కాంట్రాక్ట్ అయిపోవచ్చు, తగ్గిపోవచ్చు అని చెప్తున్నారు. అయితే ఇక్కడ 2-3 విషయాలు మనం గమనించాలి. 2020లో ఎందుకు భయంకరంగా పడిపోతున్నాయి? ఇండియా లాంటి అభివృద్ధి చెందుతున్న దేశాలు గ్లోబల్ సప్లై చైన్లో చాలా కీలక పాత్ర పోషిస్తున్నాయి. సో ఇలాంటి దేశాల్లో ఒక్కసారి కనుక లాక్డౌన్ కానీ, ఎకానమీ స్లో డౌన్ కానీ, ఈ పాండమిక్ వల్ల ప్రజలందరూ భయభ్రాంతులు అయిపోతే ఇన్వెస్టర్స్ మీద కూడా ఇదే పడుద్ది. ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్ తగ్గిపోతాయి అన్నమాట. సప్లై చైన్ డిస్రప్షన్ అంటాం దీన్ని, global supply chain disruption. And ఇక్కడ మనం UNCTAD గురించి తెలుసుకోవాలి. United Nations Conference on Trade and Development అనేది 1964లో స్టార్ట్ అయింది. హెడ్ క్వార్టర్స్ స్విట్జర్లాండ్ జెనీవా అనమాట. ముఖ్యంగా అభివృద్ధి చెందుతున్న దేశాల్ని ప్రపంచ ఆర్థిక వ్యవస్థతో ఇంటిగ్రేట్ చేయడం దీని లక్ష్యం. ఏదైతే దేశాలు అభివృద్ధిలో ముందుకెళ్తున్నాయో ఈ దేశాలన్నింటినీ ప్రపంచ ఆర్థిక వ్యవస్థ, ముఖ్యంగా ఇండియా, చైనా లాంటి దేశాలకి అంక్టాడ్ చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. And UNCTAD is a permanent intergovernmental body, శాశ్వతమైన ఇంటర్ గవర్నమెంటల్ బాడీ అనమాట. అంక్టాడ్ చాలా రిపోర్ట్స్ ఇస్తుంటుంది. ఈ రిపోర్ట్స్ గురించి కూడా PRELIMS లో క్వశ్చన్ అడగవచ్చు. ఉదాహరణకి trade and development report, world investment report, the least developed countries report, information and economy report, technology and innovation report, commodities and development report, ఇలా అనేక రిపోర్ట్స్ UNCTAD ఇస్తుంది అనమాట. ఇప్పుడు మనం చదివిన report world investment report. And ఇప్పుడు మనం గమనిస్తే కనుక కోవిడ్-19 దృష్ట్యా డెవలపింగ్ కంట్రీస్లో ఎఫ్డిఐ చాలా ఎక్కువ పడిపోవచ్చు అని కూడా ఇన్వెస్ట్మెంట్ రిపోర్ట్ చెప్తుంది. కానీ భవిష్యత్తు ఇండియా లాంటి దేశాలకు భవిష్యత్తు బాగుంటుంది. ఎందుకంటే ఇండియా అతిపెద్ద మార్కెట్. ఖచ్చితంగా విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు భవిష్యత్తులో ఇండియాకి ఎక్కువగా వస్తాయని చెప్పి కూడా ఈ రిపోర్ట్ మనలో ఒక ఆశ చిగురింప చేస్తోంది.